ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేయట్లేదు. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మీకు వెంట వెంటనే నేను అందిస్తూ ఉంటాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. చాలామంది ఏపీలో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ఎప్పుడు విడుదల చేస్తారన్న చాలామంది నన్ను అడుగుతున్నారు అప్డేట్స్ కోసం. ఫ్రెండ్స్, మీరు గుర్తుపెట్టుకోండి, అప్డేట్స్ వస్తే మేము ఖచ్చితంగా వెంట వెంటనే ఎర్లీ మార్నింగ్ ఇచ్చేస్తాం. కానీ చాలామంది అప్డేట్స్ తెలియక ఇబ్బంది పడుతున్నాము, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ఏపీలో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ ఎప్పుడు విడుదల చేస్తున్నారు కన్ఫామ్గా అనేది అయితే ఈ వీడియో చూద్దాం. మీరే ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మీకు వెంట వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాము. వివరాల్లోకి వస్తే కనుక మనకు ఏపీ ఇంటర్ మూల్యాంకనం ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయినట్టుగా ఇప్పుడు వార్త అయితే వచ్చింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు చూసినట్టయితే అయితే ఏపీలో ముగియనున్న ఇంటర్ మూల్యాంకనం అని మనకైతే ఆర్టికల్ చెప్తున్నారు. మొత్తంగా చూస్తే మార్చి 9వ తేదీ నుంచి ప్రారంభమైన ఇంటర్మీడియట్ జవాబు పత్రాల మూల్యాంకనం అనేది మనకు ఏప్రిల్ 4తో ముగిస్తుంది, అంటే రేపటితో ముగిసిపోతుంది. ఇప్పుడు పేపర్ వ్యాలిడేషన్ చేసి వాటి మార్కులు అనేవి స్కానింగ్ చేసి క్రోడీకరించి ఆన్లైన్లో పెట్టడం జరుగుతుందన్నమాట. మొత్తంగా చూస్తే ఆల్మోస్ట్ ఇంగ్లీష్, హిందీ, తెలుగు, గణితం ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అయితే పేపర్ వాల్యుయేషన్ అయితే అయిపోయింది అనేది వార్త అయితే వస్తుంది. అయితే ఫలితాలు ఎప్పుడు విడుదల చేస్తున్న విషయానికి వస్తే ఇక్కడ చూడొచ్చు, మనకు క్లియర్ కట్గా చెప్తూ ఉన్నారు. ఏప్రిల్ 15వ తేదీలోగా ఫలితాలు ప్రకటించేందుకు అధికారులు సన్నద్ధం చేస్తున్నారు. అయితే ఇది ఇదివరకు వచ్చిన వార్త అయినా సరే ఇది ఆల్మోస్ట్ కన్ఫర్మే. 15వ తేదీ లోపు అంటే గుర్తుపెట్టుకుని ఫ్రెండ్స్, ఎవరైనా సరే మనకు ఖచ్చితంగా ఈ నెల 10వ తేదీన మనకు ఫలితాలు ఎప్పుడు విడుదల చేస్తారు అన్నది ఒక డేట్ అయితే కన్ఫర్మ్గా రావచ్చు. అలాగే ఫలితాలు మనకు చూస్తే ఎగ్జాక్ట్గా 12వ తేదీ లేదా 13వ తేదీలోగా ఫలితాలు ప్రకటించే ఛాన్స్ అయితే ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇది మన ఎక్స్పెక్టెడ్ మాత్రమే. ఖచ్చితంగా ఫలితాలు మరో వారం రోజుల్లో రాబోతున్నాయి. సో ఫలితాలకు సంబంధించిన ఈలోగా ఏదైనా సరే ఇంపార్టెంట్ అప్డేట్ వస్తే మీకు మరొకసారి తెలియజేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇంటర్ బోర్డు అనేది కన్ఫర్మ్ డేట్ అనేది మరొకటి ప్రకటిస్తుంది అనమాట. సో ఆల్మోస్ట్ మనం చెప్పుకుందే ఏమీ ఉండదు, ఈ 10వ తారీఖున అప్డేట్ ఇస్తుంది. సో 11, సో 12 లేదా 13 తారీఖున ఫలితాలు అయితే రిలీజ్ చేసే ఛాన్స్ అయితే ఉంది. సో చాలామంది అడుగుతున్నారు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఒక రోజు, సెకండ్ ఇయర్ ఒక రోజు ఉంటుందా లేదని. సో ఖచ్చితంగా వాళ్ళకి వీళ్ళకి ఒక పూట తేడాతో మనకైతే ఫలితాలు అయితే విడుదల చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒకటే రోజున inter first year and second year విద్యార్థుల ఫలితాలు అయితే వచ్చేస్తున్నాయి. ఫలితాలు వచ్చిన తర్వాత ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే అనేది ఖచ్చితంగా లైవ్లో మన వీడియో ద్వారా తెలియజేస్తాము. సో ఒకే ఒక్క నిమిషంలో మన మొబైల్ ద్వారా చెక్ చేసుకునే విధానం మీకు వీడియోస్ ద్వారా మీకు తెలియజేస్తుంటాను. కాబట్టి మీరు ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.